Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం వద్ద గురు భవానీలు మద్దాల శ్రీను, ఆధ్యాత్మికవేత్త ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ సారథ్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి 31వ చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా గురువారం రాత్రి స్థానిక గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం వద్ద కలశ జ్యోతి ప్రదర్శన మరియు ఘటాల ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వందలాది మంది భక్తులు కలశ జ్యోతి ప్రదర్శన మరియు ఘటాల ఊరేగింపులో పాల్గొన్నారు. మరికొంతమంది భక్తులు శూలాలను ఒంటిపై ధరించుకుని అమ్మవారిపై తమకున్న భక్తిని చాటుకున్నారు. జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ అనే నామస్మరణతో గవరపాలెం పరిసర ప్రాంతాలు మార్మోగాయి. ఈ సందర్భంగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ గవరపాలెం గంగిరేవి చెట్టు శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం వారి సారథ్యంలో చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయని అన్నారు. అలాగే ఎక్కడ భవానీ నామస్మరణ వినిపిస్తుందో ఆ ప్రాంతం సర్వశుభాలు కలిగి ఉంటుందని తెలిపారు. లోక కళ్యాణ్ అర్థం ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో భవానీ భక్తులు, మహిళలు, శ్రీ గంగా పరదేశమ్మ ఆశ్రమ భవానీలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతే దృష్టాం దర్పయంతే.